జయదేవ్ లక్ష్మి ఇద్దరు ఇంటికి వచ్చిన తర్వాత మామ కోడలు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో జయదేవ్, నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నావో వాళ్ళే నిన్ను మోసం చేస్తున్నారని నిరూపించడానికి వెళ్ళామని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. దొంగతనం చేసింది ఈ మనిషి అని, తను దొంగతనం చేసింది కాకుండా నేరాన్ని అన్యాయంగా జాను మీదకి నెట్టేసింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆధారాలు లేకుండా మాట్లాడకండి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఆధారాలు ఉన్నాయని చెప్పి లక్ష్మి ఒక్కసారి ఈ వీడియో చూడండి అని మిత్ర చేతికి ఫోన్ ఇస్తుంది. సరియు వాళ్ళ పిఏ రంగా మొత్తం కూడా చెప్పాడు. ఈ నెక్లెస్ని మనీష్ అనే సరియుకు తీసుకెళ్ళి ఇచ్చిందట అని జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ వీడియోలో జయదేవ్ వాళ్ళు గంతు బెదిరించడంతో అప్పుడు రంగా, నన్నేం చేయొద్దు, ఆ నెక్లెస్ని మీ ఇంట్లో ఉన్న మనీష్ అనే మా సరియు మేడంకి ఇచ్చిందని చెప్తున్న మాటలు విని మిత్ర షాక్ అవుతూ ఉంటాడు. ఇక మనీష టెన్షన్ పడుతూ ఉంటుంది. మొత్తానికి మనీష దొంగతనం చేసిందని మిత్ర ముందు లక్ష్మి అయితే నిరూపించింది. మరి మనీషాని మిత్ర ఏం చేయబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.